G H M C ప్రాంతంలో, ముఖ్యంగా ఉప్పల్ ప్రాంతంలో జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాల గురించి మీ అందరితో చర్చిద్దామన్న ఒక ఉద్దేశంలో ఈ వీడియో రూపంలో మీ అందరి ముందుకు రావడం జరుగుతున్నది. మనందరికీ తెలుసు, జిహెచ్ఎంసీ ప్రాంతాన్ని ఓఆర్ఆర్ వరకు ఎక్స్టెండ్ చేస్తూ ఈ పరిధిలో ఉన్నటువంటి ఒక ఇరవై మున్సిపాలిటీలను, ఏడు కార్పొరేషన్లను జిహెచ్ఎంసీలో విలీనం చేసి నూట యాభై వార్డులుగా ఉన్నటువంటి జిహెచ్ఎంసీని మూడు వందల వార్డులుగా ఇప్పుడు విస్తీర్ణం చేసి ఆ మూడు వందల వార్డుల పేర్లను అదేవిధంగా బౌండరీస్ని డిసెంబర్ తొమ్మిదో తారీఖు ఒక డ్రాఫ్ట్ నోటిఫికేషన్ని ఈ ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఉప్పల్ డివిజన్కి సంబంధించి రెండు డివిజన్లుగా విభజించి పరిపాలనా సౌలభ్యం కోసం ప్రజలను, అధికారులను మరియు నాయకులను సమన్వయం చేయడానికి ఒక చిన్నగా డివిజన్ ఏర్పాటు చేసినట్లయితే ప్రజలకు చేరువగా అవుతారు, ప్రజల యొక్క సమస్యలు కార్పొరేటర్కి విన్నవించుకోవడానికి వారికి ఈజీగా అవుతుంది. కార్పొరేటర్ కూడా తన ఎక్స్టెంట్ తక్కువ అయినప్పుడు తిరగడానికి, డెవలప్మెంట్ ఆస్పెక్ట్ పెంచడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందనే ఒక ఉద్దేశంతో రెండు డివిజన్లు చేసినట్టుగా మా అందరికి కనబడింది. మేము కూడా సంతోషపడ్డాం. In all which ways article two forty three ఆర్ని కంప్లై చేస్తూ లోకల్ గవర్నెన్స్ స్ట్రెంగ్తెన్ చేయాలనే ఒక ఉద్దేశంతో రెండు డివిజన్ల ఒక ఆలోచన చేసినట్టుగా మా అందరికి కూడా కనిపించింది. మరి ముఖ్యంగా ఉప్పల్ ప్రాంతంలో చెప్పుకుంటే భరత్ నగర్, గాంధీనగర్, స్వరూప్ నగర్, మల్లికార్జున నగర్ అనేక ప్రాంతాల్లో అనేక సమస్యలు ఉప్పల్ని కొట్టుమిట్టాడుతూ ఉన్నాయి. మనకు తెలుసు, భరత్ నగర్లో ఎక్కడ పోయినా కూడా పది నుండి పదిహేను ఫీట్ల రోడ్లా ఉంటాయి. చిన్న చిన్న ఇల్లులు, పాత గ్రామం తర్వాత మున్సిపాలిటీ తర్వాత కార్పొరేషన్గా ఏర్పడినటువంటి ఈ పాత ఉప్పల్ గ్రామం తర్వాత భరత్ నగర్లో చిన్న చిన్న రోడ్లు ఉంటాయి. ఒక బండి, ఒక కారు పట్టనటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక చిన్న కుటుంబం అంతా కలిసి ఒక చిన్న ఫంక్షన్ చేసుకుందామంటే ఒక కమ్యూనిటీ హాల్ లేనటువంటి పరిస్థితి ఉంది. ఉదయాన్నే లేచి ఒక జాగింగో, వాకింగో లేకపోతే ఏదైనా ఫిజికల్ ఎక్సర్సైజ్ చేద్దామంటే ఒక ఓపెన్ గ్రౌండ్ లేదు, ఒక పార్క్ లేదు. మరి వీటన్నిటి సమస్యల కుప్పగా ఉన్నటువంటి ఈ ఉప్పల్ ప్రాంతాన్ని, అదేవిధంగా వర్షాలు వస్తాయి, వరదలు వచ్చినప్పుడు సౌత్ స్వరూప్ నగరు, మన మల్లికార్జున నగర్, శేషసాయి నగర్ లాంటి ప్రాంతాలు మొత్తం నీట మునిగేటువంటి పరిస్థితి ఉంది. ఈ ఈ వీటన్నిటి సమస్యల పరిష్కారానికి ఒక కొత్త కార్పొరేటర్, అంటే ఒక ఈ పరి వీటి ఈ ఏరియాకి ఒక చిన్న ఎక్స్టెంట్ ఒక డెడికేటెడ్ కార్పొరేటర్ వచ్చినట్టయితే వారి సమయం అంతా ఇక్కడే వెచ్చిస్తారు కాబట్టి, వాళ్ళు కాన్సన్ట్రేటెడ్గా ఇక్కడే పనిచేస్తారు కాబట్టి ఈ సమస్యలకి పరిష్కారం జరుగుతుందేమో అని కూడా మీ అందరం కూడా ఆలోచించాం. ఇంతలోనే డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు వచ్చినటువంటి ఫైనల్ గజెట్ నోటిఫికేషన్లో మళ్ళీ ఈ రెండు డివిజన్లను కాస్త మళ్ళీ ఒకటే డివిజన్గా కూర్చించడం జరిగింది. ఈ పదహారు రోజుల్లోనే ఏం జరిగింది? మళ్ళీ ఒకటే డివిజన్గా చేయడంలో ఆంతర్యం ఏంటని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎప్పుడైతే ఈ డ్రాఫ్ట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వారం రోజుల పాటు అబ్జెక్షన్స్ అండ్ క్లెయిమ్స్ ఇవ్వమని చెప్పారు. దాని తర్వాత ఒక జిహెచ్ఎంసీ కౌన్సిల్ మీటింగ్ ఏర్పాటు చేసి కార్పొరేటర్లతో చర్చించారు. దాంతోపాటు ఎక్స్ అఫీషియో మెంబర్స్ కూడా వచ్చారు. తర్వాత అక్కడ జిహెచ్ఎంసీ కమిషనర్ మిస్టర్ కర్ణన్ గారు చెప్తూ ఐదు వేల తొమ్మిది వందల అబ్జెక్షన్స్ వచ్చాయి, వీటన్నిటిని కూడా మేము పరిగణనలోకి తీసుకుంటాం, వీటిని కుదిరినంత వరకు అకామిడేట్ చేస్తామని చెప్తూనే మరి ఎవరి అబ్జెక్షన్కి సకంబై ఈరోజు మళ్ళీ రెండు డివిజన్లుగా మార్చినటువంటి ఉప్పల్ని ఇవాళ మళ్ళీ ఒకటే డివిజన్ చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చిందో మీరు చెప్పాలి. Delimitation itself means that the Concentration of the population has to be diluted. అంటే జనావాసం పెరిగిన చోట ఇంత ముందుకు ఒక యాభై వేల మందితో ఒక డివిజన్ని ఏర్పాటు చేస్తే అక్కడ జనావాసం అబ్నార్మల్గా పెరిగితే ఆ డివిజన్ని చిన్నగా చేసి మళ్ళీ అక్కడ పెరిగిన వాళ్ళని పక్క డివిజన్లోకి పంపించడం, లేకపోతే కొత్త డివిజన్ని ఈ డివిజన్ నుండే కార్వ్ అవుట్ చేయడం అనేది ఒక డిలిమిటేషన్ ప్రాసెస్ ప్రతి పదేళ్లలో జరిగేది. ఉప్పల్లో ఉన్నటువంటి ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఇతర ఏడు డివిజన్లో ఈ కార్వింగ్ అవుట్ జరిగితే ఉప్పల్కి మాత్రం ఎందుకు వివక్ష అని చెప్పి మేమందరం కూడా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇదే సర్కిల్లో, ఇదే జోన్లో, ఇదే కార్పొరేషన్లో ఉన్నటువంటి చిలకనగర్, బీరప్పగడ్డ లాంటి ప్రాంతాలకు ఇలా ముప్పై ముప్పై ఐదు వేలకి ఒక కార్పొరేటర్ డివిజన్ వచ్చింది. మరి ఉప్పల్కి ఎందుకు డెబ్బై వేలతో ఇవాళ మీరు పెంచినటువంటి పరిస్థితి? ఉప్పల్లో ఇంత ముందుకు ఉన్నటువంటి డివిజన్తో పాటు ఇంకా బీబీ సాహెబ్ మక్తాలో ఇంకొంత యాడ్ చేసినారు, ఇంకా ఉప్పల్ హిల్స్ కాలనీలో కొంత యాడ్ చేయడం జరిగింది, ఇంకా రామంతపూర్లో ఇంకొంచెం యాడ్ చేసి ఇంత ముందుకున్నటువంటి యాభై ఎనిమిది వేల ఓటర్లకు గాను ఇప్పుడు డెబ్బై వేలకు దగ్గరగా మీరు తీసుకుపోతున్నటువంటి పరిస్థితి. ఉప్పల్లో బగాయత్ ఉంది. ఉప్పల్ బగాయత్ అంటే ఐదు వందల ఎకరాల హెచ్ఎండిఏ లేఅవుట్. ఐదు వందల ఎకరాల హెచ్ఎండిఏ లేఅవుట్లో కేవలం టెన్ పర్సెంట్ మాత్రమే ఆక్యుపెన్సీ ఇప్పటివరకు అయింది, ఇంకా తొంభై పర్సెంట్ ఆక్యుపెన్సీ రావాల్సి ఉంది. మరి అక్కడ ఒక పెద్ద టౌన్షిప్గా ఇంకా హై రైజ్లకు మనకు పర్మిషన్ ఇస్తున్నాం కాబట్టి అక్కడ చాలా వరకు పీపుల్ రానున్న ఒక పది సంవత్సరాల్లో వచ్చేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి అక్కడ పీపుల్ పెరిగిన తర్వాత ఈ డివిజన్ యొక్క సంఖ్య డెబ్బై వేల నుండి లక్ష యాభై వేలు కూడా పోయేటువంటి ఆస్కారం ఉన్నది. మరి దీన్ని కార్పొరేట్ డివిజన్ అందామా? అక్కడ ఎందుకు ముప్పై ముప్పై ఐదు వేలకి అసలు ఏ పాపులేషన్ పెరగడానికి ఆస్కారం లేని చిలకనగర్ లాంటి డివిజన్లో అక్కడ ముప్పై వేలకి ఒక కార్పొరేట్ డివిజన్ చేసిండ్రు. ఇంకా పూర్తి ఆస్కారం ఉన్నటువంటి ఉప్పల్ని ఇంకా డెబ్బై వేలకు ఉంచి ఇంకా పెరిగే ఆస్కారం ఉన్నదాన్ని ఇవ్వడం అంటే ఏందో, దీంట్లో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి, దీంట్లో ఏ పొలిటికల్ ప్రెషర్కి మీరు సక్కం అయ్యారు, ఏ హైకోర్టు నుండి వచ్చినటువంటి ఫైండింగ్కి మీరు సబ్మిట్ అయ్యారు, లేకపోతే ఏ ప్రజల యొక్క అబ్జెక్షన్ పైన మీరు రెండుగా చేసినటువంటి డివిజన్ని, రెండుగా ప్రకటించబడేటువంటి డివిజన్ని మళ్ళీ రిటర్న్గా ఏ విధంగా తీసుకున్నారని చెప్పేసి బ్యూరోక్రాట్లని, అధికారులను, ఈ విషయంలో ఇన్వాల్వ్ అయినటువంటి ప్రజాప్రతినిధులని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇందాక చెప్పినట్టు ఇదే సర్కిల్లో బీరప్పగడ్డ కానీ అదేవిధంగా చిలకనగర్ డివిజన్లో చూస్తే ముప్పై ముప్పై ఐదు వేలకు ఒక కార్పొరేట్ డివిజన్ ఏర్పడింది. అదే ఉప్పల్ ఉప్పల్లో ఉన్నటువంటి ఓటరు ఒక డెబ్బై వేల ఓటర్లకు ఒక కార్పొరేటర్ని ఎన్నుకోవాలంటే సగటున ఉప్పల్లో ఉన్నటువంటి ఓటర్ యొక్క శక్తి, ఓటర్ శక్తి ఒక కార్పొరేటర్ని ఎన్నుకోవడంలో చిలకనగర్లో ఉన్నటువంటి ఓటు శక్తితో పోలిస్తే సగానికి పడిపోయింది. అంటే మరి ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధం కాదా? Where is right to equality? ఇది రాజ్యాంగబద్ధంగా జరుగుతున్నటువంటి ఈ ప్రక్రియనేనా అని చెప్పి మేమందరం కూడా ప్రశ్నిస్తున్నాం. రైట్ టు ఈక్వాలిటీ అంటే my vote has to carry the same common weight. The common weight is not being followed in this case. నేను ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నానంటే రెండు వార్డులో చేయాలి అని చెప్పేసి రీసెంట్గా నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో జిహెచ్ఎంసీ కౌన్సిల్ మీటింగ్ ఏర్పాటు చేసి ఆ బడ్జెట్ అప్రూవల్ ప్రాసెస్లో ప్రతి డివిజన్కి రెండు కోట్లు ఇస్తామని చెప్పేసి ఒక అప్రూవల్ తీసుకున్నారు. అంటే మనకి రెండు రెండు డివిజన్లు అయితే రావాల్సినటువంటి నాలుగు కోట్ల ఫండ్స్కి గాను ఒక రెండు కోట్లు మాత్రమే వస్తాయి. అంటే I'm just quoting one example. ఇట్లాంటి కోకొల్లలుగా ఉంటాయి. వచ్చేటువంటి ఫండ్స్లో అంత కోత ఉంటుంది కాబట్టి రెండు డివిజన్లు ఉంటే పరిపాలనా సౌలభ్యం ఈజీ ఉంటుంది, పీపుల్ తన కార్పొరేటర్ రీచ్ అవడానికి ఈజీ అవుతుంది, కార్పొరేటర్ తన స్మాల్ ఎక్స్టెంట్లో వర్క్ చేస్తే మోర్ కాన్సన్ట్రేట్ చేయగలుగుతారు, డెవలప్మెంట్ ఎక్కువగా చేయగలుగుతారు. కాబట్టి ఈ విషయమై ఎక్కువగా మేము మాట్లాడుతున్నాం. GHMC యాక్ట్లోనే చెప్తుంది, Delimitation of wards nineteen ninety six ప్రకారం population of each ward should not exceed with a variance of ten percent. అంటే పూర్తి GHMC మూడు వందల వార్డులలో గాను కొన్ని ఎక్స్ట్రాడినరీ సిచ్యువేషన్స్ పక్కకు పెడితే ఓల్డ్ సిటీ లాంటి ప్రాంతాల్లో యావరేజ్గా ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఒక్కొక్క డివిజన్కి వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కొన్నిటి దగ్గర ఫార్టీ థౌజండ్, కొన్నిటి దగ్గర forty five thousand. So forty five thousand upper limit మనం తీసుకున్నా కూడా ఈ ఫార్టీ ఫైవ్ థౌజండ్కి plus or minus ten percent అంటే ఫార్టీ థౌజండ్ నుండి fifty thousand is the upper limit, అంటే అక్సెప్టబుల్ లిమిట్. మరి ఇవాళ ఉప్పల్ని డెబ్బై వేలకు దగ్గరగా మీరు తీసుకెళ్తున్నారంటే మరి ఇది మీరు GHMC యాక్ట్ తీసుకొచ్చిన యాక్ట్కే విరుద్ధం కాదా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ప్రజలారా, ముఖ్యంగా మేధావి వర్గం, సామాజిక స్పృహ కలిగినటువంటి నాయకులు, సమాజంలో జరిగేటువంటి అన్యాయాన్ని ఎప్పుడూ ఎదిరించేటువంటి అనేక మంది మేధావులు మన దగ్గర ఉన్నారు, మన ఉప్పల్లో ఉన్నారు. మరి వీరందరికీ కూడా నేను అప్పీల్ చేస్తూ ఉన్నాను, ఈ సమస్యని తమదిగా భావించి ఓన్ చేసుకొని దీనిపై మీ అందరూ కూడా వాయిస్ అవుట్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. జనాల్లో ఒక కామన్ మిస్కన్సెప్షన్ ఏముందంటే పెద్దదైతే ఏంటి, చిన్నదైతే ఏంటి. మనం డెప్త్గా వెళ్ళి ఆలోచించినప్పుడు ఈ సమయం గడిచిన తర్వాత, ఎన్నికలు అయిపోయిన తర్వాత, when we cannot roll back this, ఈ ప్రొసీజర్ని మనం రోల్ బ్యాక్ చేయలేనప్పుడు దీని యొక్క పర్యవసానం మనందరికీ అర్థమవుతుంది. అప్పుడు మనందరం కూడా పశ్చాత్తాపపడాల్సి వస్తుంది. చిన్న డివిజన్ చేస్తే డెవలప్మెంట్ ఎక్కువ అవుతుంది అనేటువంటి ఒక స్మాల్ కోర్ ఐడియాని మనందరం పట్టుకొని ముందుకు వెళ్దాం. ఈ మిస్కన్సెప్షన్ని పక్కకు పెట్టండి, ఇది నాది కాదు అని మీరు అనుకోకండి. పెద్ద డివిజన్ అయితే ఎవరికి లాభపడుతుంది, చిన్న డివిజన్ అయితే ఎవరికి లాభపడుతుంది, ఈ కన్సెప్షన్ నుండి మనం బయటికి వద్దాం. పెద్దదైనా చిన్నదైనా మనకి ఇదంతా మ్యాటర్ కాదు, ఎవరు గెలుస్తారనేది పక్కకు పెడితే ఇవాళ ఉప్పల్ అస్తిత్వానికి సంబంధించినటువంటి క్వశ్చన్ మార్క్ వచ్చింది. ఉప్పల్ అస్తిత్వానికి సంబంధించి ఉప్పల్లో అన్యాయం జరుగుతుంది కాబట్టి మనందరం కూడా ప్రశ్నించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. సో మనకు మన ముందున్నటువంటి ఇప్పుడు రెండే ఆప్షన్లు. కోర్ట్స్ డెఫినెట్గా స్ట్రక్ చేయవు. కోర్ట్స్ ఏం చెప్తాయంటే we will not interfere in elections అంటాయి. ఎలక్షన్ ప్రాసెస్లో మేము ఇన్వాల్వ్ అవ్వము, డెలిమిటేషన్లో కూడా మేము ఇన్వాల్వ్ అని చెప్పి కోర్ట్స్ చెప్తూ ఉంటాయి. కాబట్టి కోర్టులో కూడా ఆల్రెడీ ఒక పిటిషన్స్ ఉన్నాయి, రిట్ పిటిషన్స్ ఉన్నాయి. కోర్టు చేయాల్సిన పని తను చేసుకుంటూ పోతుంది. కానీ రేపు డిసెంబర్ ఇరవై తొమ్మిదో రోజు అసెంబ్లీ సెషన్స్ జరుగుతూ కాబట్టి ఆ అసెంబ్లీ సెషన్స్లో ఒకవేళ మన సెగ, మన వేడి మనం అక్కడ వినిపించగలిగితే, మన వాయిస్ ఇక్కడ గట్టిగా మనందరం కూడా గలం విప్పితే ఈ సెగ అక్కడ దాకా తాగితే మనం సక్సెస్ అయినట్టే. ఈ విషయంలో ప్రభుత్వం పునరాలోచన చేయాలని చెప్పి మనందరం కూడా గట్టిగా కోరదాం. చివరిగా నేను చెప్పేది ఏంటంటే, తప్పుని తప్పుగా ఎత్తి చూపలేకపోతే ఆ నాయకత్వం నాయకత్వమే కాదు, ఆ బతుకు ఒక బతికే కాదు. కాబట్టి చేమ చచ్చినట్టుగా వ్యవహరించకుండా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ప్రజల కోసం ఎన్నికలు జరగాలి, నాయకుల కోసం కాదు. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల కోసం ప్రభుత్వాలు పనిచేయాలి కానీ తమ సొంత లాభం కోసం కాదు. కాబట్టి ప్రభుత్వాలు ఇప్పటికైనా ఆలోచించాలి, ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కూడా ఆలోచించి ఈ విషయమై ఒక నిర్ణయం తీసుకొని ఉప్పల్ని రెండు డివిజన్లుగా చేయాలని, దీని అవసరాన్ని గుర్తించాలని చెప్పి అందరినీ కోరుతా ఉన్నాను. నమస్కారం.